తండ్రికే వెన్నుపోటు పొడిచాడు. ఎలా అంటారా? మీరు నవరత్నాల స్టిక్కర్ చూడండి, దానిలో రాజశేఖర రెడ్డిని ఎత్తేశాడు, ఒక్క జగన్మోహన్ రెడ్డిని మాత్రమే ఉంచుతాడు. అంటే తండ్రికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏ తండ్రి అయితే పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడు, ఏ తండ్రి పేరు చెప్పుకొని అధికారాన్ని పొందాడో ఆ తండ్రికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ మధ్యన మనం చూస్తా ఉన్నాం ఆయన పోస్టర్లు సిద్ధమంట. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ పిడికిలు బిగించి చెప్పండి, మనం సిద్ధమా? సిద్ధమా? తాడేపల్లి ప్యాలెస్ వినపడాలి ఇది, అంత గట్టిగా చెప్పాలి మీ అందరూ. అయ్యా, ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. 100 రూపాయలు కూడా లేని సారా బుడ్డిని 200 రూపాయలు చేసినందుకు, మద్య నిషేధం అని చెప్పి మహిళలని నయవంచన చేసినందుకు, ఆ 50 రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని 500 రూపాయలు చేసినందుకు, మన నియోజకవర్గంలో, పొన్నూరు నియోజకవర్గంలో తెలుసా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఈ 5 సంవత్సరాల కాలంలో 32 కోట్ల కరెంటు బిల్లుల భారాన్ని వేశాడు, పెంచాడు ఆయన. అవునా కాదా? మరి మహిళలపై లైంగిక దాడుల్లో మనం రాష్ట్రం మొదటిది, నిరుద్యోగంలో మొదటిది, గంజాయిలో మొదటిది, రైతుల ఆత్మహత్యల్లో మొదటిది, రైతుల రుణభారంలో మొదటిది, అవినీతిలో మొదటిది. చివరికి ఆయన విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. ఇవాళ సొంత పార్టీ వాళ్ళు నమ్మటల్లా. అలాగే మన గుంటూరు, కృష్ణా జిల్లాలకి తీరని ద్రోహం జగన్మోహన్ రెడ్డి చేశాడు. మేము అసెంబ్లీలో ఉంటే నారా chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పింది ఒకటే, నేను అమరావతికి మద్దతునిస్తా ఉన్నా, 30,000 ఎకరాలు ఉండేటట్టు చూడండి, నా ఇల్లు తాడేపల్లిలోనే ఉంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి 3 రాజధానులంటూ నయ వంచనకి పాల్పడ్డాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఒక్కటే మీ అందరినీ కూడా కోరేది, మన బతుకులు మారాలి అంటే ఎవరు రావాలి? ఎవరు వినపడతలా? ఎవరు? ఎవరు? మీ పిడికిలు బిగించి చెప్పాలి. రెండో దానికి, మన బిడ్డల భవిష్యత్తు మారాలి అంటే, మన బిడ్డల భవిష్యత్తు మారాలి అంటే chandrababu naidu గారి యొక్క నాయకత్వం ఆయన కోసం కాదు, ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాల సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన చరిత్ర ఆయనది. ఆయన పాలన మనకి కావాల్సింది, మన బతుకులు మారటం కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డల యొక్క రాత మారటం కోసం మన పాలన రావాలి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఒక్కటే నేను తెలియజేసేది, మా తండ్రి ఆశయాల కోసం మేము రాజకీయాల్లోకి వచ్చాం. 5 సార్లు ఈ నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఆస్వాదించడం జరిగింది. గెలిచినా ఓడినా మేం ప్రజల మధ్య ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడలా, భయపడేది కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీలో పుట్టిన నా తండ్రి తెలుగుదేశం పార్టీలో ప్రాణాలు కోల్పోయిన చరిత్ర కలిగిన కుటుంబం మాది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా సగర్వంగా. మాలాంటి వాళ్ళం chandrababu గారి యొక్క నాయకత్వంలో, ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీస్సులతో వచ్చిన వాళ్ళం, ఆశయాల కోసం పనిచేసే వాళ్ళం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం. మా ఊపిరి ఉన్నంత వరకు మేము ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. Thank you.
ధన్యవాదాలు నరేంద్ర కుమార్ గారు. ఇప్పుడు గౌరవనీయులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగు